హాయ్, నమస్తే, welcome back to SV MITHRA channel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చినామంటే మన karimnagar నియర్లో ఉన్నటువంటి elagandhula ఫోర్ట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే మన ఎంట్రన్స్లో ఉన్నాము. ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తే మనకైతే ఫోర్ట్ ఆల్రెడీ కనిపిస్తుంది అనమాట. ఇది ఫోర్ట్. ఫోర్ట్ మాత్రం 8 ద్వారాలతోటి, తర్వాత ఒక బావి కొండపైన, అదేవిధంగా ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఇవన్నీ కూడా ఉన్నాయంట. కానీ కొన్ని అయితే ధ్వంసం అయిపోయినాయి, కొన్ని అయితే ఇప్పుడు ఇంకా అక్కడే ఉన్నాయని చెప్పేసి మనకు కొంతమంది చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనం లోపలికి వెళ్ళే ప్రాసెస్లో ఇంకా ఏమేమి ఉన్నాయని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ యొక్క ఫోర్ట్ను రక్షించుకోవడానికి చాలా విధాలైనటువంటి రక్షణక కవచాలు అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఆ పైన మినార్లు ఉంటాయి కదా, మినార్ల కిందనే అది శత్రువులు ఎవరైనా కోటను ధ్వంసం చేయడానికి వస్తే ఆ 4 ఫిరంగిలతోటి వాళ్ళని అయితే కాల్చి అట్లా బెదిరించి అక్కడ పంపించే వాళ్ళని చెప్పేసి కొంత చరిత్ర అది చెప్తుంది అనమాట. 16వ శతాబ్దం కాకతీయ కాలంలోకి ఇదైతే మన ఆచరణలోకి వచ్చిందని చెప్పేసి కొంచెం చరిత్ర అయితే చెప్తుంది అదనమాట. అంతేకాకుండా ఇంకోటి మనకు 4 ఫిరంగులు అయితే ఉన్నాయంట. అవి ఎక్కడ ఉన్నాయి ఏందని వెతికి పట్టుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? అంతవరకు మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ లైక్ కామెంట్ వల్లనే మన వీడియో అనేది పుష్ అవుతుంది అనమాట, ఓకేనా? Thank you guys. లోపలికి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? Let's start. వచ్చేసినాం, elagandhula ఫోర్ట్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే లోపల ఎంట్రన్స్ అనమాట. చూడ్డానికి మాత్రం వేరే లెవెల్ ఉంది. ఇంత గోల్కొండ టైప్ అంటే ఎంట్రన్స్ కూడా 5-6 ఉన్నట్టున్నాయి. ఎన్ని 7 ఉన్నట్టున్నాయి. 7 ఎంట్రన్స్లు ఏమన్నట్టు నాకు తెలిసి దీని చరిత్ర. పూర్తి వివరాలు అయితే మనం లోపలికి వెళ్ళే క్రమంలో తెలుసుకుందాము, ఓకేనా? వావ్, ఈ దారులంతా చక్కగా కట్టారు ఎవరు కూడా. 1 1 2 నాకు తెలిసి 7 ద్వారాల ద్వారా మనం వెళ్ళాలి అని చెప్పేసి ఒకటైతే చదివిన నేను నిన్న ఈ ఫోర్ట్ గురించి. అంత హైటెక్ అవన్నీ రాయడానికి అవసరమా ఎవరికైనా చెప్పండి, మీరే చెప్పండి, అర్థం చేసుకోవాలి మనుషులను.
అమ్మా ఎందుకురా బాయ్ అంత దూరం ఎక్కి రాయడం అదంతా. అమర ప్రేమికులు అయితేనే వావ్. అయి నేను చెప్పినా కదా ప్రతి ఫోర్ట్లో జరిగేది ఇదే. ఎంట్రన్స్ మాత్రం కట్టే విధానాలు ఆర్కిటెక్ట్ మాత్రం ఒకటేలాగా. ఇప్పుడు మనం కదా సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో ఫోర్ట్లు అన్నీ కూడా డిజైనింగ్ అంటే వేరే వేరే విధంగా అయి ఉండొచ్చు, కానీ ఆ వే వెళ్తుంటే లోపలికి వెళ్తుంటే మాత్రం ఒకేలాగా అనిపిస్తుంది అన్నమాట. ఒక చిరు జంట అయితే లోపలికి రావడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళకి టైం 20 నిమిషాల్లో బయటికి రావాలంటే వాళ్ళకి 20 నిమిషాలు టైం సరిపోదంట, అందుకే వెళ్ళిపోయారు. కమాన్. వామో గోల్కొండ కాదురా దాని అమ్మది. చూడు ఎట్లుంది.
సీక్రెట్ ప్లేస్ ఉంది కదా.
ఇంత సీక్రెట్ ప్లేస్లో ఉన్నందుకే వాళ్ళు రావడానికి ప్రయత్నం చేశారు. వా బాహుబలి సినిమాలో రాజమాత శివగామిదేవి రాజ్యసభ లాగా.
అవును, ఇది నిజంగానే.
యాజ్ యూజువల్ ఏ ఫోర్ట్లో అయినా సరే ఫస్ట్ ఆంజనేయ స్వామి ఉంటాడు రైట్ సైడ్లోనే. మళ్ళా ఇదిగో 7 చెప్పినాం కదా, లెక్క పెట్టుకోండి మీరు. మూడోది ఇది, 3 కాదు నాలుగోది. ఎస్ ఎగ్జాక్ట్గా కిల్లగనపూర్, కోయిలకొండ ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it is ఇట్లనే ఉన్నాయి. కాకపోతే దీన్ని పర్యాటక కేంద్రంగా పెట్టారు, వాటిలోనేమో పెట్టలే, అంతే తేడా. మిగతా అంతా సేమ్ టు సేమ్. వేరే లెవెల్ వ్యూ. ఇక్కడ చిన్న 2 మేకపిల్లలు ఉన్నాయి, నన్ను ఎవరు తీసుకోలేను మరి ఎందుకో మరి ఇక్కడ ఉన్నాయి
అది ఇక్కడే కొద్దిగా పెద్ద పాపం.
ఏమో. సంథింగ్ వెంటూ రాంగ్ అని చెప్పొచ్చు, చెప్పలేము. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పెంచుకోవడానికి కానీ పెట్టినా మనం తీసుకొని కొద్దిగా దొంగతనం అని సపరిస్తే.
లేదు, తెచ్చి
ఇంకొకటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ అడ్డదారులు ఉన్నాయి కొన్ని, ఇవి
ఫ్లవర్స్ అబ్బా.
వాళ్ళ కోసమే ప్రత్యేకంగా నిర్మించారు మొఘల్ సామ్రాజ్యం వల్ల. అంటే నేను అబద్ధం చెప్పినా? ఇక్కడ చూడు,
మొఘల్ సామ్రాజ్యకులు వాళ్ళ కోసం.
ఫోర్ట్ అసలు ఈ కొండలు ఇవన్నీ చూస్తుంటే వేరే లెవెల్ అనిపిస్తుంది నాకు మాత్రం, మామూలు కాదు. మళ్ళీ ఇక్కడ ఒక దర్వాజా, ఫిఫ్త్ వన్ ఇది. చూస్తే మాత్రం వ్యూ ఇక్కడ నుంచి చూస్తే వేరే లెవెల్ ఉంది, చాలా బాగుంది. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. వామ్మో ఇవి కూడా అసలు కొండపైన ఎట్లుంది అసలు మీ అమ్మ. ఇక్కడ ఏం లేదు, అంతరంగిక మందిరం ఇది, రాణివారిది, రాణివారి అంతరంగిక మందిరం,
స్నానం కదా.
స్నానపు గది అని చెప్పొచ్చు మనం నూతనంగా. Nothing happens to every one is there come to, ఎవరికి దొరకరు. Butter English. Every one come to Elagandula fort because no one chase to you. ఎవరు మిమ్మల్ని పట్టుకోలేరు, ఎవరు కూడా. ప్యూర్ ఇంగ్లీష్ నయ్యే, ఓన్లీ బట్టర్ ఇంగ్లీష్ there. ఇది కూడా పోతున్నాం పోతున్నాం కానీ ఎక్కడో తీసుకోపోతున్నాయి మెట్లు, పోతున్నాం ఎక్కడో పోతున్నాం. This is Elagandula fort. Elagandula fort view మాత్రం వేరే లెవెల్ ఉంది. అవరేజ్ దర్వాజా 7 కాదు, ఇది 6th వన్ది. ఎన్ని అంతరంగిక మందిరాలు ఉన్నాయో దీంట్లో చెప్పనీకి లేదు అసలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. వ్యూ మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీ. ఎక్కడి నుంచి చూసిన వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉంది. బయటికి మీకు పైకి వెళ్ళినాక చూపిద్దాం. మనం ప్రతి ఫోర్ట్లో మిస్ అయ్యేది అదే చెప్తున్నాం కదా, డ్రోన్ లో బడ్జెట్. ఇదో ఇవి కనిపిస్తున్నాయి కదా ఈ హోల్స్, దీంట్లో అప్పట్లో ఇంకా అంటే వచ్చే ఎవరైనా దండయాత్ర కోసం కానీ దేనికోసమైనా వచ్చే మీ కోటపైకి దాడికి వస్తే ఇక్కడ నుంచి చూసి చిక్ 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 అలా చేసేవాళ్ళు అనమాట. అదేకో ఎట్లుంది చూడు అసలు, వేరే లెవెల్ ఉంది. ఆడ ఏదో ప్రాజెక్ట్ కనిపిస్తుంది, అదేం ప్రాజెక్టు, ఏం ప్రాజెక్టు మనకు తెలియదులే, దాని గురించి మనకి ఎందుకులే. కానీ ఈ ఫిరంగి చూడండి, ఈడ ఒక ఫిరంగి విరిగిపోయింది, ఫిరంగి ఇక్కడ కింద పడ్డది ఫిరంగి, పెద్ద ఫిరంగి. అంటే నాకు తెలిసి ఏదో జిగ్ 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 యుద్ధం జరుగుతున్న క్రమంలో మొత్తం ఇరిగిపోయి ఉంటుంది, మొత్తం హల్చలే ఉంటుంది, రఫ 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 కొట్టింటారు బాణాలు అట్లా.
చూస్తున్నారు కదా, ఇది elagandula కోట అన్నమాట. elagandula కోట భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని సిరిసిల్ల రోడ్డు మార్గంలో అయితే కరీంనగర్కు సుమారు 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే గోదావరి నది తీరాన ఈ యొక్క ఫోర్ట్ని అయితే నిర్మించిన అనమాట. పైకి వచ్చేసేయాలి. దా, కమాన్ కమాన్. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించే ఈ ప్రదేశం ఒకప్పుడు కుతుబ్షాహీ రాజవంశస్థులు, మొఘల్ సామ్రాజ్యం, హైదరాబాద్ నిజాంల ఆధీనంలో కూడా ఈ కోటను నిర్మించుకొని వాళ్ళైతే వాడుకున్నారనమాట. నిజాం కాలంలో ఇది కరీంనగర్కి ప్రధాన కార్యాలయంగా కూడా ఉండేదన్నమాట. వావ్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. దండం పెట్టుకున్నాం. ఆంజనేయ స్వామి టెంపుల్ మొత్తం అంగరంగిక మందిరాలే ఉన్నాయి మొత్తం ఇక్కడ. అంటే ప్లేసెస్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయి మొత్తం.
ప్రైవేట్.
గప్చుప్ ప్లేసెస్, ప్రైవేట్ ప్లేసెస్. ఇట్రా ఇక్కడ చూడు ఫిరంగి.
ఈ ఫిరంగి వెరైటీగా ఉంది. దీన్ని చూస్తే ఏమొస్తే ఏం గుర్తొస్తుంది కమెంట్ చేయవచ్చు.
ఫిరంగి ఫిరంగి మాత్రం బాగుంది, చాలా బాగుంది ఫిరంగి. దీన్ని ఎవరు లేపలేము.
దాని మీద కాలు పెడితే మళ్ళీ దాన్ని
వావ్ వావ్ వావ్, సూపర్ రా, మామూలుగా లేదు, వేరే లెవెల్. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అప్పట్లో మొఘల్స్, కాకతీయులు వాళ్ళు ఎట్లా నిర్మిస్తారో అర్థం కాదు, కానీ పెద్ద కొండ ఎంచుకుంటారు, టాప్ ఆఫ్ the view లాగా, దాని మీద నిర్మించి పడేస్తారు అంతే. వేరే లెవెల్ ఉంది. హో హో, సౌండ్ చూసినా ఎట్లా వస్తుంది. హా, ఇది కరీంనగర్ వేములవాడ హైవేపై మనకైతే అది చెప్తున్నాం కదా, కరీంనగర్ నుంచి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకు కనిపిస్తుంది. ఇంకొకటి ఈ కోట టాప్ అంటే మనం పై భాగానికి వచ్చి చూసినట్లయితే మనకు మొత్తం వాతావరణం అంతా కనిపిస్తుంది, గోదావరి నది అదంతా కూడా మనకైతే కనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా మనుకోడూరు నుంచి ఎల్గందుల కోటకైతే రహస్య మార్గం ఉందని కూడా కొంతమంది నమ్ముతున్నారు అనమాట. అది నిజమై కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఈ కోట చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా అవన్నీ కూడా మనకు ఆటోమేటిక్గా మనకు కనిపిస్తుంది అనమాట. కాకతీయ రాజవంశస్థులు 1053 నుంచి 1423 కాలంలో నిర్మించిండ్రని ఒక అంచనా.
Elagandula పాలకులు శత్రు చొరబాట్లు అంటే నిరోధించడానికి, అంటే ఈ కోటను అంటే మన ధ్వంసం చేస్తారు, తర్వాత ఆ విధంగా అట్లా రక్షించడానికి ఒక 5 మీటర్ల వెడల్పును 4 మీటర్ల లోతు గుంత తీసుకొని అందులో ముసలి వేసి ఈ కోటను ఎవరు కూడా ఆశ్రమించి దొంగతనం అట్లాంటివి ఏం జరగకుండా చూసుకునేవారు అనమాట. అంతేకాకుండా ఈ యొక్క కోటలో ఒక మసీదు, దర్గా కూడా ఉంది అని చెప్పేసి మనకు అనిపిస్తుంది. ఆల్రెడీ మనకు కనిపిస్తుంది కదా, చూపిస్తున్నాం కదా. ఇట్లా వెళ్దామా? ఇట్లా వెళ్ళొచ్చేమో. ఇక్కడ కూడా దారి ఉంది. దారి ప్రైవేట్ ప్లేస్, గెస్ట్ రూమ్ అనుకుంటా I think.
మరి మనం గెస్ట్లమే కదా.
ఓహో, గెస్ట్ రూమ్ మామూలుగా లేదు.
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే.
గెస్ట్ రూమ్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు. వావ్, ఏంది ఇది దగ్గర ప్లేస్ మాత్రం. అందుకే వాళ్ళని బయటికి పంపించారు, నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
Wow wow wow.
Super place, నిజంగా బాగుంది. elagandhula fort చాలా బాగుంది. ఇంత మంచి ప్లేస్ ఇడా, వామ్మో సూపర్. మళ్ళీ ఇటు నుంచి ఎక్కడికి ఉంది ఫోర్ట్ అసలు. అరే హో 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 ఫోర్ట్ మాత్రం దిల్ దిల్కుష్ ఉంది. వావ్, సేమ్ మన ఖిల్లాఘనపూర్ టాప్ ఆఫ్ the దాంట్లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంది ఇక్కడ ఫిరంగి. ఈ కోటలో వచ్చేసి దాదాపు 4 ఫిరంగులు ఉన్నాయి. 4 ఫిరంగులు ఇప్పటికి మేము చూసినాం. ఫిరంగులు వచ్చేసి 4 ఫిరంగులు. ఇది మూడోది, అక్కడ ఒకటి 4.
రోడ్లా వెరైటీ కట్టింది.
రోలు కాదు అది, నాకు తెలిసి ఇది బాణాలు దీనికి.
పంపుతారా?
ఇది కనిపిస్తుంది కదా ఈ ఫోర్ట్లో, elagandhula ఫోర్ట్లో ఇదే టాప్ వ్యూ అనమాట. ఈ టాప్ వ్యూ నుంచి చూసినట్టయితే మనకు 4 ఫిరంగిస్ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి కనిపిస్తుంటాయి. రాజు అక్కడ అంటే ఇక్కడ యుద్ధ సన్నివేశాలు ఏమన్నా మనకంటే ఈ చుట్టుపక్కల ఎవరైనా మనకి ఈ కోట మీదకి దండయాత్రకు వస్తున్నారా అని చెప్పేసి అక్కడక్కడక్కడక్కడ ప్లాన్ చేశారు అన్నమాట. 4 దిక్కులకు 4 ఫిరంగిలను అయితే ప్లాన్ చేసి వాళ్ళని వచ్చే క్రమంలో వాటిలను ఉపయోగించి ఆ శత్రువులను సంహరించేవాడు అనమాట. మనకు 4 కూడా ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి. మన ఇదో ఇప్పుడున్నాం కదా, ఇక్కడ ఉన్న దానిపైన ఇదే పెద్దదనమాట. మనం చూసిన దాంట్లో ఇది పెద్దది. ఆ తర్వాతకు వచ్చేసి ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం జూమ్ చేయి కనిపిస్తుంది, జూమ్ చేయి, ఇది జూమ్ చేసినట్లయితే కనిపిస్తుంది. అది ఆ ఫిరంగి, ఆ ఫిరంగి, ఆ ఫిరంగి తర్వాత ఏదో అక్కడ మన కింద కనిపిస్తుంటుంది. ఇక్కడ కూడా ఇంతకుముందు చూసి వచ్చినాం మనం, అదే ఫిరంగి. ఆ ఫిరంగి, ఆ ఫిరంగి తర్వాత ఏదో అక్కడ కూడా మనకు ఇదో ఆ సైడ్ కూడా మనకి అక్కడ ఒక ఫిరంగి. ఈ యొక్క 4 ఫిరంగిస్ అనమాట. మ్యాక్సిమం ఆ ఫిరంగిదే ఆడ కింద కూడా పడిపోయింది, అది ఇరిగిపోయి ఆ ఫిరంగి అనమాట. ఈ 4 ఫిరంగిస్ వీళ్ళు యూజ్ చేసే ఈ యొక్క కోటలకు ఎవరైనా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను హతమార్చేవారు అనమాట. ఆ విధంగా వీళ్ళ యొక్క కోటను ఏ విధంగా ధ్వంసం కాకుండా కాపలాగా చూసుకునేవారు అనమాట. అంత పకడ్బందీగా ఎంత నీట్గా ఉంది చూడు, అసలు మొత్తం ధ్వంసం అయిపోయింది యాక్చువల్లీ, కానీ ఎంత నీట్గా ఉంది అసలు. ఒక్కొక్క రూమ్ లాగా అన్ని గదుల టైప్ ఎట్లుంది అసలు, చిన్న చిన్న బావులు అన్నీ చాలా బాగున్నాయి.
చిన్న చిన్న బావులు.
ఇది ఈ వీడియో అనమాట. elagandhula fort వచ్చేసి చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉంది కదా. మొత్తం 7 ద్వారాలతోటి పైకైతే వచ్చేస్తాము. పైన 4 ఫిరంగీలు, తర్వాత అప్పట్లోనే మొఘల్స్ యొక్క ఈ కోటను ఎట్లా నిర్మించారో, తర్వాత మళ్ళా కొంతమంది దీన్ని ధ్వంసం చేసి ఆ విధంగా మొత్తం హిస్టరీ అయితే మీకు చెప్పేసినాం కదా క్లియర్ కట్గా, అదే అనమాట. ఈ ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ కూడా అసలు దీన్ని మంచిగా ఒక అంటే టూరిజం లాగా తీర్చిదిద్దితే మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. అంతేకాకుండా మనము లాస్ట్ అంటే 3-4 మంత్స్ తర్వాత 3-4 మంత్స్ మనం తీసాం కదా వీడియో, అది కిల్లా గణపూర్ కానీ, కోయిల సాగర్ కానీ, తర్వాత పాన్గల్ కిల్లా, ఇవన్నీ కూడా సేమ్ యాజ్ it is ఇదే విధంగా ఉన్నాయి. కాకపోతే అవి మొత్తం పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి, ఇవి కొంచెం ధ్వంసం కాకుండా ఉంది కాబట్టి ఇంత జాగ్రత్తగా ఉన్నాయి అన్నమాట. ఫిరంగిలు కూడా 4 ఫిరంగిస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ప్లేస్ మాత్రం, చాలా పీస్ఫుల్గా, చుట్టుపక్కల మొత్తం అంతా మంచి చాలా వాటర్ అదంతా చాలా నీట్గా అనిపిస్తుంది. ఇది ఈ వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే గిట్ట లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, తర్వాత లైక్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ మీ లైక్స్ ద్వారానే మా వీడియో అనేది పుష్ అవుతుంది అనమాట. పుష్ అవుతేనే ఎక్కువ వ్యూస్ అనేది వస్తాయన్నమాట. అదే మీరు చేయాల్సిన మా సపోర్ట్ అనమాట. ఓకేనా? Thank you guys. Cameraman విక్రమ్తో శేఖర్.